హాయ్ అండి, welcome to our channel Mahi Things. ఈరోజు నేను శారీ తీసుకున్నా అండి meeshow నుంచి. ఇది వచ్చేసి parrot green and pink combination చూడండి. శారీ ఇలా ఉంది, కింద బార్డర్ ఇలా ఇచ్చారు, ఫ్రంట్ ఇలా ఉంది చూడండి. పైన బార్డర్ ఇట్లా స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఆర్ట్ సిల్క్ అంట శారీ క్లాత్. కలర్ అయితే బాగుందండి. ఇది పళ్ళు అనుకుంటా, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంది చూడండి. ఎలా ఉంది కలర్ కాంబినేషన్, అదిరిపోయింది కదా. క్వాలిటీ కూడా టూ గుడ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మనకు చిన్న చిన్న డైమండ్ లాగా ఇచ్చారు చూడండి ఒకసారి. క్వాలిటీ అయితే సూపర్ అనిపించింది నాకు. ఇది మాత్రం మిస్ చేసుకోకండి, డెఫినెట్గా తీసుకోండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, చెక్ చేసుకోండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి, చూడండి. వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.